మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 13వ అధ్యాయం 17వ వచనము నుండి 22వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 17, 18 వచనములను చదువుకుందాం. మరియు ఫరో ప్రజలను పోనీయగా దేవుడు ఈ ప్రజలు యుద్ధము చూచినప్పుడు వారు పశ్చాత్తాపపడి ఐగుప్తుకు తిరుగుదురేమో అనుకొని ఫిలిష్తీయుల దేశము సమీపమైనను ఆ మార్గమున వారిని నడిపింపలేదు. అయితే దేవుడు ప్రజలను చుట్టుదారియగు ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున నడిపించెను. ఇశ్రాయేలీలు యుద్ధ సన్నద్ధులై ఐగుప్తులో నుండి వచ్చిరి. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఈ లేఖన భాగంలో నుండి మనం కొన్ని విషయాలను గ్రహించగలం. అవేంటంటే, మొదటిగా దేవుడు ఇశ్రాయేలీలను వేరొక మార్గమున నడిపిస్తూ ఉన్నాడు. ఆ మార్గము ఎలాంటిది అనే విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. రెండవది, మోషే యోసేపు ఎముకలను తీసుకొని కనానుకు వెళుతూ ఉన్నారు. ఇది రెండవ విషయం. ఆ తర్వాత విషయాలను మనం చూచినప్పుడు దేవుడు పగలేమో మేఘస్తంభంగాను, రాత్రేమో వారి ప్రయాణమునకు వెలుగునివ్వటానికి అగ్నిస్తంభంగాను వారికి ముందర నడుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ వాక్య భాగంలోని ఈ విషయాలను ఒక్కొక్కటిగా అంశాల వారీగా మనం ధ్యానం చేద్దాం. మొదటి విషయం ఏమిటంటే, దేవుడు ఇశ్రాయేలీలను సమీప మార్గమున కాక దూరమైనటువంటి మార్గము గుండా కనాను దేశానికి నడిపిస్తూ ఉన్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. సమీప మార్గము గాక దూరముగా ఉన్నటువంటి మార్గాన దేవుడు ఇశ్రాయేలీలను కనానుకు నడిపిస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎందుకు సమీప మార్గాన దేవుడు ఇశ్రాయేలీలను నడిపించట్లేదు అంటే, వారు పశ్చాత్తాపపడి ఐగుప్తుకు తిరుగుతారేమో అనేటటువంటి ఉద్దేశంతో దేవుడు వారిని దూర మార్గాన నడిపిస్తూ ఉన్నాడు. సమీప మార్గాన ఎందుకు వారిని నడిపించడం లేదంటే, వారు మరలా తిరిగి ఐగుప్తుకు వెళ్ళిపోతారు అనేటటువంటి ఉద్దేశంతో. వాస్తవానికి ఐగుప్తు దేశము నుండి కనాను దేశానికి వెళ్ళటానికి వారికి 40 రోజులు పడుతుంది. కానీ దేవుడు వారిని 40 సంవత్సరాలు ప్రయాణించే విధంగా మరి కనాను మార్గముల గుండా ఇశ్రాయేలీలను నడిపిస్తూ ఉన్నాడు. 40 రోజులు ఎక్కడా, 40 సంవత్సరాలు ఎక్కడా? ఎందుకని ఈ దూర మార్గము గుండా దేవుడు కనానుకు ఇశ్రాయేలీలను తీసుకొని వెళ్ళాలి అనుకుంటున్నాడంటే, వారు మరలా ఐగుప్తును తిరిగి చూస్తారేమో అని, వారు మరలా వెనక్కి తిరిగి చూస్తారేమో అని. కొన్ని పర్యాయములు ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, అది దూరమైన, భారమైన, కష్టమైన, నష్టమైన మనము ఇలాంటి మార్గము గుండా ప్రయాణించటం మనకు ఎంతో మేలుకరం. ఎందుకు మేలుకరము అంటే, ఇలాంటి మార్గము గుండా మనం వెళ్ళినప్పుడు ఈ మార్గములో నుండి దేవుడు మనకు కొన్ని అనుభవాలను నేర్పిస్తాడు. ఏమిటి ఆ మార్గము? అది దూరమైనటువంటి మార్గము, కనాను మార్గం. కనాను మార్గము దూర మార్గం అండి, అది సమీపముగా ఉండదు. ఎందుకంటే మనం శ్రేష్టమైన దాన్ని పొందుకోవాలంటే దానికోసం కష్టపడాలి, దానికోసం శ్రమపడాలి, దానికోసం ప్రయాసపడాలి. కనుక ప్రభునందు ప్రియమైన వార్లారా, పాలు తేనెలు ప్రవహించు కనాను దేశం పొందుకోవాలంటే అలాంటి శ్రేష్టమైన స్వాస్థ్యము పొందుకునే మార్గములో పొరపాటున వెనక్కి తిరిగి ఐగుప్తు జ్ఞాపకానికి వచ్చి వెళ్ళిపోతే వారు శ్రేష్టమైన స్వాస్థ్యమును కోల్పోతారు, ఇశ్రాయేలీలు ఆ భాగ్యమును కోల్పోతారు. గనక దేవుడు వారిని సమీప మార్గమును కాక దూరమైనటువంటి మార్గము గుండా నడిపిస్తూ ఉన్నాడు. నిజమే, ఈ కనాను మార్గం మనము ప్రస్తుతం ప్రయాణిస్తున్న పరలోక మార్గానికి ఒక గుర్తుగా ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇది ఒక సుదూరమైనటువంటి ప్రయాణం. ఈ ప్రయాణములో మనము ఇశ్రాయేలీల వలె సణగకూడదు, గొణగకూడదు. దేవుని మీద ఆధారపడి విశ్వాసముంచి ఆయన చిత్తమునకు లోబడి ఈ ప్రయాణమును ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఆటంకాలు ఎదురైనా ముందుకు కొనసాగించాలి. ఎందుకంటే మనం పొందుకునే స్వాస్థ్యము అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది. చూడండి, దేవుడు వారిని దూరపు మార్గము గుండా నడిపిస్తూ ఉన్నాడు. ఆ మార్గములో మరి ఇశ్రాయేలీలు చాలామంది రాలిపోయారు, విజయవంతంగా కనానులో ప్రవేశించలేకపోయారు.
మార్గము దగ్గరైనప్పుడు అంటే మనం తీసుకునేటటువంటి నిర్ణయాలు, మనము చేసేటటువంటి ఆలోచనలు సౌకర్యవంతంగా సుఖమయంగా ఉన్నప్పుడు మనకు నష్టం ఎక్కువగా ఉంటుంది. మనం కష్టపడుతున్నాము, శ్రమ పడుతున్నాము, ప్రయాసపడుతున్నామంటే తద్వారా వచ్చేటటువంటి మేలు మనకు దీవెనకరముగాను ప్రయోజనకరంగాను ఉంటుంది. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, కష్టపడకుండా మనకు సుఖంగా ఏదైతే సులభంగా ఏదైతే వస్తుందో అది ఎక్కువ కాలం నిలవదు. మనం కష్టపడాలి, ప్రయాసపడాలి, శ్రమపడాలి. కుటుంబ జీవితంలోనైనా, సేవలోనైనా, పరిచర్యలోనైనా, ఆత్మీయ జీవితంలోనైనా మనము శ్రమపడాలి, ప్రయాసపడాలి. అలా శ్రమపడినప్పుడు, ప్రయాసపడినప్పుడు మనకు కలిగినది కొంచెమైనా అది మహాభివృద్ధి చెందుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను దానిని దేవుడు ఆశీర్వదించినప్పుడు అది మహావృద్ధి చెందుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక వాక్యం సెలవిస్తున్న ప్రకారం ఏదైతే సులభంగా, సమీపంగా, సుఖమయంగా ఉంటుందో అది మనకు అంత ఆశీర్వాదమును, మేలును ఇవ్వదు. ఏదైతే కష్టంతో మనం సంపాదించుకుంటామో, ప్రయాసతో శ్రమపడి సంపాదించుకుంటామో అది మనకు మేలు, ప్రయోజనకరంగా ఉంటూ ఉంది. దేవుని ఉద్దేశము ఇక్కడ మనం గమనించాలి. దగ్గరగా ఉన్న మార్గం గుండా తీసుకుని వెళ్తే వారు ఐగుప్తు వైపు తిరిగి చూస్తారు, అది నష్టమే. రెండవది, వెనక్కి తిరిగి చూచుట వలన ఎంత నష్టం, ఎంత కీడు కలిగిందో మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. లోతు భార్య వెనక్కి తిరిగి చూచింది, ఆమె ఉప్పు స్తంభం అయిపోయింది కదా. ఇద్దరు కుమార్తెలకు తల్లి లేకుండా పోయింది. ఆ తర్వాత పరిస్థితి మనం ఎరుగుదుము. లోతు కుమార్తెలు పొందుకున్నటువంటి సంతానం ఎటువంటి అక్రమమైందో అదంతా కూడా మనం ఎరిగిన వారమే. అందుకనే పౌలు అంటాడు, నేను వెనక్కి తిరిగి చూడను, వెనకున్న వాటిని అన్నిటిని మర్చిపోయి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు ఆ బహుమానము కొరకు గురి మీద లక్ష్యముంచి మనం పరిగెత్తాలి అని. వెనుకున్న వాటిని మర్చిపోవాలి ప్రభునందు ప్రియమైన వార్లరా, తిరిగి చూడకూడదు. సుఖమయమైనటువంటి ప్రయాణములో, పరిచర్యలో, సేవలో, సమీప మార్గములో, సౌకర్యములలో మనం వెనక్కి తిరిగి చూసే ప్రమాదం ఉంది. అందుకే కదా పూర్వపు దినాల్లో మన పూర్వీకులు వారు దేవుని మీద ఎక్కువ ఆధారపడి విశ్వాసము కలిగి జీవించగలిగారు. కారణం ఏమిటంటే వారు ఎక్కువగా ప్రయాసపడ్డారు, శ్రమలను అనుభవించారు, మరి దేవుని విషయంలో బలంగా పాతుకోగలిగారు. ఇప్పుడు సౌకర్యాలు ఎక్కువ వచ్చేసాయి, మానవుని జీవితం సుఖమయమైపోయింది. కనుక ఇలాంటి సౌకర్యాల్లో పడి లోకములో కలిసిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటూ ఉంది కదా. అంతకుముందు ఏదైనా పని చేయాలంటే మనకు మాన్యువల్ పవర్ ఎక్కువ అవసరమయ్యేది. ఇప్పుడు అన్ని మెషిన్స్ వచ్చేసాయి కనుక సౌకర్యవంతమైన జీవితానికి అలవాటు పడిపోయాం. అప్పుడున్న శారీరక శ్రమ ఇప్పుడు లేదు కనుక ఆరోగ్యాలు కూడా త్వరగా పాడైపోతూ ఉన్నాయి. ఆత్మీయ జీవితం విషయానికి వస్తే ప్రభునందు ప్రియమైన వార్లారా, మనం ఎక్కువగా కంఫర్ట్ని చూసుకుంటూ ఉన్నాం. మందిరము సమీపముగా ఉందా లేదా, మందిరము సమీపముగా ఉంటే అది ఏ మందిరమైనా సరే వెళ్ళిపోవడమే. ఆ తరువాత దేవుని కొరకు మన సుఖాలను, సౌకర్యాలను ఎక్కువగా ప్రేమించేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఈ తరంలో ఉంటూ ఉన్నాయి. ఇవన్నీ కూడా నష్టము, కీడే. అందుకనే దేవుడు సమీప మార్గాన వారిని నడిపించలేదు. ఆ మార్గంలో శ్రమలున్నా, అది దూరమైన ఇబ్బందులైనా, అది శ్రేష్టమైన స్వాస్థ్యమునకు నడిపించే మార్గం కాబట్టి దూర మార్గములోనే వారిని నడిపించాడు. ఆ తర్వాత యోసేపు ఎముకలను మోషే తీసుకుని బయలుదేరాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని మీద ఆశ కలిగి విశ్వాసముంచే ప్రతి ఒక్కడూ ఆయన రాజ్యంలో ప్రవేశించాలి. ఆయన అనుగ్రహించేటటువంటి ఆ స్థలములో, ఆ గొప్ప స్వాస్థ్యములో, ఆ శ్రేష్టమైనటువంటి రాజ్యములో, ఆ వాగ్దాన భూమిలో యోసేపు ఎముకలు పాతి పెట్టబడాలనేది యోసేపు యొక్క కోరిక. కనుక యోసేపు తన ఎముకలను దేవుడు విమోచించినటువంటి రోజున అక్కడికి తీసుకొని వెళ్లాల్సిందిగా చెప్పడం జరిగింది. ప్రమాణం చేయించుకున్నాడు. కనుక ప్రభునందు ప్రియమైన వార్లరా, మన ముగింపు ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి అనేది కూడా ఈ విషయంలో నుంచి ఒక పాఠాన్ని నేర్చుకుంటాం. ప్రారంభం కంటే ముగింపు చాలా ముఖ్యం. ముగింపు దేవుని సన్నిధిలో, దేవుని రాజ్యములో, ఆయన అనుగ్రహించినటువంటి స్థలములో ఉండడం దీవెనకరము, ధన్యకరము. యోసేపు ఐగుప్తు దేశమును పరదేశంగానే భావించాడు. యోసేపు తన్ను తాను ఐగుప్తు దేశంలో యాత్రికుడుగానే భావించాడు. అక్కడ ప్రధానమంత్రిగా ఉన్న, రాజభోగం అనుభవించిన, అధికారం అనుభవించిన, తన భార్య కూడా ఐగుప్తు స్త్రీ అయినా, తాను సంతానమును ఐగుప్తులో పొందుకున్న, తనను వెతుక్కుంటూ తండ్రి కుమారులు ఐగుప్తునకు వచ్చినా కూడా, తనను వెతుక్కుంటూ యాకోబు అతని యొక్క కుమారులు అంటే యోసేపు యొక్క అన్నలు ఐగుప్తునకు వచ్చినా వారికి గోషెను దేశంలో మంచి ప్రదేశంలో యోసేపు ఒక మంచి స్వాస్థ్యమును అనుగ్రహించినా కూడా యోసేపు ఐగుప్తును తన స్వదేశముగా భావించలేదు. యోసేపు ఐగుప్తులో తానెప్పుడు పరదేశినే అనుకున్నాడు, ఒక యాత్రికుడినే అనుకున్నాడు. ఈ లోకంలో మన ఆలోచన విధానం కూడా ఇలాగే ఉండాలి. మధ్యలో వచ్చేటటువంటి ఆస్తిపాస్తుల మీద, మధ్యలో వచ్చేటటువంటి బంధాల మీద, మధ్యలో వచ్చేటటువంటి అధికారాలు, పదవులు, గుర్తింపుల మీద మనం ఎక్కువగా ఆశ పెట్టుకోకూడదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ మధ్యలో వచ్చినవి మధ్యలో పోతూనే ఉంటాయి. మనం ఈ లోకంలో యాత్రికులం. ఈ లోకం శాశ్వతం కాదు. మనకిక్కడ నిలువరమైనటువంటి పట్టణం లేదు.
ఉండబోవుచున్న దాని కొరకు నిరీక్షణతో ఎదురు చూస్తున్నాం. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నట్లుగా ఈ లోకంలో మనం యాత్రికులము, పరదేశులమై ఉన్నాం. 1 పేతురు 2:11 ఈ మాటను చూస్తాం. కనుక మనం యాత్రికులము, పరదేశులమై ఉన్న నేపథ్యంలో దేవుని రాజ్యము మనకు శాశ్వతమైన రాజ్యము కాబట్టి మనం కూడా యోసేపు వలె ఆలోచించాలి. యోసేపు వలె మనము కూడా ఈ లోకంలో పరదేశులము, యాత్రికులము, ఇది మనకు శాశ్వతం కాదు అనేటటువంటి ఉద్దేశం కలిగి ఉండాలి. అప్పుడు మనం లోకం మీద వ్యామోహం ఎక్కువగా పెంచుకోం. అప్పుడు మనం మనుషుల మీద ఎక్కువ ఆధారపడం. అప్పుడు మన యొక్క హృదయము, హృదయ వాంఛలను స్వాధీనంలో ఉంచుకుంటాం. లోకం మీద ఎక్కువగా ప్రేమ మనం కలిగి ఉండం. మనం ఈ లోకంలో యాత్రికులము, పరదేశులము అని ఎప్పుడు ఒక నిర్ధారణకు వస్తామో, ఎప్పుడు తెలుసుకుంటామో, అప్పుడు ఈ లోకం మీద మనకు ఆశ అనేది తగ్గుతుంది. ఇది కూడా మేలే. ఆ తర్వాత మనం చూసినప్పుడు దేవుడు వారిని ఎలా నడిపించాడంటే, పగలేమో మేఘస్తంభంగా ఎండదెబ్బ తగలకుండా, రాత్రేమో అగ్నిస్తంభంగా ఉన్నాడు. వారికి దారిని చూపించడానికి ఒక వెలుగునిచ్చే అగ్నిస్తంభంగా ఉన్నాడు. పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. పగలు ఎండదెబ్బ, రాత్రి మంచు దెబ్బ కూడా వారికి తగలకుండా ఉండటానికి దేవుడు వారిని కునుకక ఎన్నడూ కాపాడేవాడుగాను, మరి ఎంత మాత్రము కూడా ఏ తెగులు వారి గుడారములను సమీపించనివ్వకుండా ఉంటూ దేవుడు ఆయన కునుకక నిద్రించక వారి ప్రయాణమంతట్లో మార్గ మధ్యమంతట్లో వారికి తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ జీవిత యాత్రలో మన ప్రభువు మనకు ఒక అగ్నిస్తంభంగా, మేఘస్తంభముగా ఉంటూ ఉన్నాడు. కనుకనే లోకయాత్రలో ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు, అవమానాలు, వెనక్కి లాగే పరిస్థితులు ఎన్ని వచ్చినా, ఎన్ని ప్రతికూలతలు, ఎన్ని నిరుత్సాహములు ఎదురైనా, మనము ఈ జీవిత యాత్రలో మన ప్రభు మనకు ఒక స్తంభంగా, ఒక ధ్వజముగా ఉన్నాడని మనం ఆయన వైపు చూస్తూ ముందుకు సాగిపోదాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రియతండ్రి, మీ ప్రశస్త నామమునకు వందనములయ్యా. విత్తబడిన వాక్యమును నీరుకట్టి ఫలింపచేసి మా ప్రియులను దీవించి ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.